హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. నా వాయిస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి, చాలా అంటే చాలా జలుబు అయింది. త్రీ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం క్యూర్ అవుతున్నాను నేను. ఇక ఈ రోజు వచ్చేసి జనవరి ఫస్ట్ కాబట్టి అందరికీ హ్యాపీ New Year. మీరందరూ థర్టీ ఫస్ట్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఎలాంటి సెలబ్రేషన్స్ అయితే లేవన్నమాట, మేమేం సెలబ్రేట్ చేసుకోలేదు. ఇక ఇంకో విషయానికి వస్తే ఏంటంటే మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం అయితే మనకు కొత్త సంవత్సరం అనేది అయితే ఉగాది, ఉగాదికి అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది New Year అనేది బ్రిటిష్ వాళ్ళది కాబట్టి ఇక ఇది కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది వస్తుంది కొన్ని సంవత్సరాలుగా. అందరికీ హ్యాపీ New Year, అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇక two thousand twenty five complete అయ్యి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అయితే వచ్చేసాం కాబట్టి ఈ ఇయర్ కూడా మీకు అంత మంచిగా జరగాలి అని చెప్పేసి నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వ్లగ్ విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ పాలకూరనైతే కట్ చేసి పెట్టిన. అసలు ఇంట్లో కూరగాయలు ఏం లేవు ప్రజెంట్ అయితే. మా ఆయన హోటల్కి అయితే వెళ్ళారనమాట మబ్బుల్నే. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. కూరగాయలు ఏం లేవు అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి ఇక్కడనే దగ్గరలో ఉంటాయి, మాకు దగ్గరలో అన్నీ దొరుకుతాయి, దగ్గరలో వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇన్స్టెంట్గా అయ్యేది, తొందరగా మనకు పాలకూర తొందరగా అయిపోతుంది కాబట్టి ఇక పాలకూర కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు మా ఆయన. ఇక ఈ రోజు విషయానికి వస్తే చిన్నుకైతే స్కూల్ ఉంది, స్కూల్కి అయితే పంపించాలి. పిల్లలిద్దరు ఇంకా లేవలేదు. మొన్నటాక కొంచెం తొందరనే లేపిన, ఎందుకంటే చిన్ను తినడమే చాలా అంటే చాలా లేటు. తొందరగా లేపితే ఏంటంటే తొందరగా తిని స్కూల్కి వెళ్తాడు కదా, తొందరగా కంప్లీట్ అయిపోతుంది పని అని చెప్పేసి తొందరగా లేపుడు స్టార్ట్ చేసిన. ఎర్లీగా పడుకోబెట్టిన, ఎర్లీగా లేపిన. అట్లా చేయడం వల్ల ఏంటంటే తొందరగా లేచి బయట ఆడడం అయితే స్టార్ట్ చేసిండు. ఇక మొన్నటాక చలి బాగుండే, ఇవాళనైతే చలి లేదు. నిన్నటి వరకు కూడా చలి బాగుంది. బయట వెళ్ళి సైకిల్ దొక్కుకునుడు అలాంటివి చేసేసరికి ఫుల్ జ్వరం వచ్చింది. ఒకటే సర్ది, దగ్గు, జ్వరం అన్నమాట. ఇక ఈ ఏమంటారు, ఈ చలికాలం వెళ్ళేంత వరకు పిల్లలకు హెల్త్ ఇష్యూస్ అయితే అలానే వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి అంతే. ఇక ఈ ఇయర్లో అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే అసలు చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూసే ఎక్కువ ఉన్నాయి మాకైతే చెప్పాలంటే. హ్యాపీగా ఫీల్ అయిన సందర్భాలు తక్కువ, హెల్త్తోని బాధపడే విషయాలే ఎక్కువ ఉన్నాయి. మా చిన్ను విషయంలో అయినా సరే, నా విషయంలోనైనా సరే, అమ్మల తల్లి విషయంలో అయినా సరే ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతూనే ఉంది. ఇక ఈ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుందో చూడాలి, అంతా మంచిగా జరగాలి అని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నా నేను. ఆస్తిపాస్తులు పెద్ద మనీ అవి మనకు అవసరం లేదు, కానీ మన ఆరోగ్యం మంచిగుంటే అంతే చాలు అనిపిస్తుంది.
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని చెప్పేసి నైట్ అంతా మెలకువతో నుండి కేక్స్ కట్ చేయడం, అలాగే ఇంకా తాగడం, తిరగడం, మంచిగా చిల్లవ్వడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. ఇక రోజులు మారుతాయి అంతే, క్యాలెండర్ మారుతుంది, మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట. లైఫ్ వచ్చేసి యథావిధిగా తింటాం, లేస్తాం, డ్యూటీకి వెళ్తాం, వస్తాం, ఇదే ఉంటుంది అనమాట. ఇక ఇంట్లో హౌస్ వైఫ్స్కి అయితే అసలు New Year తెలియదు, బర్త్డేస్ తెలియదు, యానివర్సరీ తెలియదు, ఇవన్నీ అంటే ఏం తెలియకుండానే అన్నీ ఇంట్లో చేసేసుకోవడమే పనులు యథావిధిగా. అంటే అంత సేమ్ టు సేమ్ అయితే ఉంటుంది, ఏం చేంజ్ కాదు అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. ఇక ఈ రోజు వచ్చేసి కొత్త సంవత్సరం కాబట్టి టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నా నేను. మా ఆయన ఇంట్లో లేరు, ఆల్రెడీ మా ఆయన హోటల్కి వెళ్ళిపోయారు మబ్బుల్నే. ఇక చేసేది ఏం లేదు, చిన్నును స్కూల్కి పంపించేసి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకుంటా నేను, అదే అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం టెంపుల్కి అయితే వెళ్తాం ఖచ్చితంగా, లేదంటే వీలు కాకపోతే ఇంట్లోనే దీపం పెట్టేసుకుంటా. ఈసారి కూడా వీలు కాలేదు. మొన్న ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఆ రోజు కూడా ఫుల్ అంటే ఫుల్ జ్వరం వచ్చింది. అసలు లెవ్వను కూడా లేవ్వలేదు నేను, అంత ఫీవర్ వచ్చింది. పాలకూర ఫ్రై చేస్తున్నా అని చెప్పేసి అన్న కదా, టేస్ట్ బాగుంటుంది పాలకూర ఫ్రై. చాలా మంది ఏంటంటే పాలకూర ఫ్రై అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ ఎట్లుంటుంది అనేది. వాటర్ అయితే పెట్టేసి వచ్చిన, పిల్లలిద్దరికీ కూడా స్నానం చేపియాలి. స్నానం చేపించి చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసేస్తే ఇక ఇంట్లో నా పనులు నేను చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి. స్నానం చేసి దేవుడికి దీపం పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది.
పిల్లలిద్దరికైతే స్నానం అయితే చేపించేశాను. ఇక టిఫిన్ అయితే పెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా అన్నమాట. ఇక పోహా అయితే వేసేసాను, తింటున్నారు టీవీ చూసుకుంటూ. అందరికీ
అందరికీ happy new year.
అందరికీ happy new year.
Happy new
ఈ రోజు వచ్చేసి ముగ్గు అయితే ఇలా వేసాను, చిన్నగా డిజైన్ అయితే వేసాను ఇంటి ముందన్నమాట. ఇక గేటు బయట అది వేరే, మళ్ళీ ఇంటి ముందైతే ఇలా వేసాను. ఇది వచ్చేసి తులసి కోట, చాలా పెద్దగా అయింది చెట్టు, అప్పటికిప్పటికి పెద్దగా అయింది. మొత్తం ఒక వన్ సైడ్కి అయితే అంగిపోతుంది, మొత్తం ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి.
చిన్నోని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే ఇక ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దీపం అయితే పెట్టేస్తున్నాను.
చుట్టూ
తిరిగినా కూడా ఎక్కడ దొరకలేదు పువ్వులు. ఇక లాస్ట్కు మా ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గరనే రెండు మందారం పువ్వులు అలాగే శంకు పువ్వులు అయితే దొరికాయన్నమాట. ఇక అవి కూడా తీసుకొచ్చేసాను. ఇక్కడ పువ్వులు దొరకడం అయితే చాలా అంటే చాలా కష్టం. మనం ఏమైనా ఫెస్టివల్స్ అయితే మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటేనే ఇక్కడ దొరకడం చాలా కష్టం పువ్వులు.
అంతకుముందు
అయితే ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే రెడ్ కలర్ మందార పువ్వులు అయితే దొరికేటివి. ఇక వాళ్ళు చెట్టు అయితే కొట్టేశారనమాట. ఇక ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ కూడా పువ్వులు లేవన్నమాట.
దేవుని
పటాలు పెట్టిన సెల్ఫ్లో అయితే నేనైతే పేపర్ అయితే వేసి స్టిక్కర్ అయితే అంటించేసాను కదా. ఫస్ట్ నేను ఏం చేశానంటే మనకు కిచెన్లోకి అయితే వాల్ పేపర్స్ అయితే తీసుకుంటాం కదా, మీషోలో ఆర్డర్ చేసి నేనైతే వాల్ పేపర్స్ అయితే తీసుకున్నాను కిచెన్లోకి. ఇక కిచెన్లోకి సరిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ దేవుడి పటాల సెల్ఫ్లో అయితే అతికించేసాను. అస్సలు అంటే అస్సలు అతుక్కోలేదన్నమాట. మొత్తం ముడతలు ముడతలు అయితే అంటుకొని పోయిందనమాట. మనం దాన్ని ఎంత ఎక్స్పెక్టేషన్స్తోని తీసుకొచ్చుకుంటామో అంటే ఆర్డర్ చేసుకుంటామో, ఇలా అంటేయాలి అలా అంటేయాలి అని చెప్పేసి అనుకుంటామో, అది తీరా ఇంటికి వచ్చిన తర్వాత అతికించేటప్పుడు ఉంటుందన్నమాట అసలైన భాగోతం. చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది. అది ఆర్డర్ చేయడం చాలా ఈజీ, కానీ అంటించడం అయితే చాలా అంటే చాలా కష్టం. మాకైతే ఫస్ట్ కిచెన్లోకి పెట్టినప్పుడు అయితే ఫస్ట్ కిచెన్లోకి ఒకటి నేను ఆర్డర్ చేసినప్పుడు అయితే అది మొత్తం వేస్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ సెకండ్ కూడా ఆర్డర్ చేయాల్సి వచ్చింది. మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా అతుక్కుపోయి మొత్తం ముడతలు ముడతలు లాగానైతే అంటుకుందనమాట. ఫస్ట్ టైం అయితే అసలు మొత్తానికి అతికించనే రాలేదు.
దేవుని
పటాల సెల్ఫ్లో కూడా ఇక అతికించిన తర్వాత మొత్తం ముడతలు ముడతలు వచ్చింది అని చెప్పేసి మొత్తం చింపేసి మళ్ళీ ఇక పేపర్ వేసి స్టిక్కర్స్ అయితే అంటించేసాను. ఇలా ఉంటుందన్నమాట అప్పుడప్పుడు పనితీరు.
ఇక ఈరోజు
రోజైతే ఇంట్లో ఏం ప్రసాదం అయితే చేయలేదు. ఇంట్లో బనానాలు ఉన్నాయి, ఇక దేవుడికి ప్రసాదంగా బనానా పెడతాను అని చెప్పేసి ఇంట్లో ఏం ప్రసాదం అయితే చేయలేదు. అప్పుడప్పుడు అయితే చేస్తూ ఉంటాను. ఇక అప్పుడప్పుడు ఖర్జూర ఇలాంటివి అయితే పెడుతూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు బెల్లం, అప్పుడప్పుడు ఖర్జూర. ఇక పదే పదే చేయాలన్నా కూడా మనకు వీలు కాదు ప్రసాదం. ఒక్కొక్కసారి హడావిడిలో తొందరగా దీపం పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇన్స్టెంట్గా ఏమైనా పనులు ఉంటే పనులైనా పెట్టుకోవచ్చు. అలాగే ఖర్జూర ఇవైనా పెట్టుకోవచ్చు అనమాట. కొందరు కొందరు పప్పు చక్కెర ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారు.
ఇంట్లో
పూజ చేసుకున్న ప్రతిసారి మనసుకి చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఆ రోజంతా కూడా ఒక మంచి సువాసనతో అయితే నిండిపోతుంది అనమాట. ఇల్లంతా కూడా మంచిగా అనిపిస్తుంది, మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది.
యాక్చువల్గా
ఏంటంటే పొద్దున్నే టెంపుల్కి వెళ్ళాల్సి ఉండే, ఇక మా ఆయన లేరు అందుబాటులో అని చెప్పేసి ఇక వెళ్ళలేదు. ఈవినింగ్ టైంలో అయినా కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ
ఈవినింగ్ టైంలో కూడా అస్సలు అంటే అస్సలు వీలు కాలేదన్నమాట. ఇక ఈరోజు అయితే మొత్తం బిజీ బిజీ అయిపోయిందనమాట.
దేవునికి దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసుకొని ఇక టిఫిన్ అయితే తినేసాను. ఇక అప్పటికే ట్వెల్వ్ అలా అయిందనమాట టైం వచ్చేసి ఆఫ్టర్నూన్.
ఇక
ఇవాళ వ్లగ్ వచ్చేసి ఇంతేనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
వన్స్
అగైన్ అందరికీ హ్యాపీ New Year.
Subscribe చేసుకోండి. బాయ్.